ఆ తర్వాత ఏం జరిగిందంటే టయానికి ట్రీట్మెంట్ అంతగా మా అమ్మ చనిపోయింది. తర్వాత ఈ పాడుపడ్డ బంగ్లాలో తీసుకొచ్చి పూర్తి చేశారు. ప్రతిరోజు ఒంటరిగా కూర్చొని ఏడ్చేదాన్ని, ఎవరు సాయం చేయకుండా పోతారా అని. కానీ ఇన్ని రోజుల తర్వాత నేను ఏడ్చింది మీకు వినిపించింది.
నీ వెనకాల మేమున్నాం, మేము చూసుకుంటాం.
ఈ నా కొడుకులు నిజమంతా తెలిసిపోయింది. అర్జెంటుగా సార్కి చెప్పాలి. సార్, మన దగ్గరికి ఇద్దరు కుర్రోళ్ళు పనిచేయడానికి వచ్చారు కదా సార్. మనం పోయినసారి ఒక అమ్మాయిని చంపేశాం కదా సార్. ఆ అమ్మాయి వాళ్ళకి నిజం మొత్తం చెప్పేసింది సార్. ఇప్పుడు వాళ్ళిద్దరూ మిమ్మల్ని చంపడానికి వస్తున్నారు.
దానికి సాయం చేయడానికి వచ్చే నా కొడుకులు నా చేతిలో సచ్చేలా ఉన్నారు. రానే చూసుకుందాం.
నాకేం సంబంధం లేదు సార్, నేను వెళ్ళిపోతాను.